హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Saanvi's kitchen. ఈరోజు ఈ వీడియోలో జిగురు లేకుండా బెండకాయ ఫ్రైను ఎంతో రుచిగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో సింపుల్ మెథడ్లో చూపెడతాను. ఈ బెండకాయ ఫ్రై చేయడానికి 400 గ్రామ్స్ బెండకాయలను నేను ముందుగానే శుభ్రంగా కడిగి ఆ తర్వాత తడిపోయే వరకు ఒక పొడి క్లాత్తో తుడిచి ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలోకి 2 నుండి 3 స్పూన్ల దాకా ఆయిల్ను తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన 8 నుండి 10 వెల్లుల్లిపాయలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే కట్ చేసి పెట్టుకున్న 6 పచ్చిమిరపకాయలను, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలను గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. బెండకాయలతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలను మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే జిగురు వల్ల అడుగు అంటి కర్రీ మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలపడం వల్ల జిగురు అనేది తగ్గిపోయి ముక్కలు మంచిగా ఫ్రై అవుతాయి. 3 నిమిషాలు ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకొని జిగురు పోయే వరకు బెండకాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలలో ఇప్పుడే సాల్ట్ వేయొద్దు, సాల్ట్ వేస్తే జిగురు అనేది ఇంకెక్కువ అవుతుంది. అలాగే ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. ఇంకా 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకొని చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తురుమును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న బెండకాయ ఫ్రై అనేది పప్పుచారులోకి సైడ్ డిష్గా అయినా చపాతీలోకి అయినా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది.